Hi friends, welcome to my channel RupaNaidu life styles. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేం బాగున్నాం. అలాగే మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. పండగ రేపనంగా ముందు రోజు అనమాట. నేనేం చేశాను ఏంటి అనేది మీరైతే చూసేయండి. ఇప్పుడైతే మేము పొలంకి వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, మా ఊర్లో పొలాలైతే ఇలా ఉంటాయన్నమాట. ఎక్కువగా వరి మళ్ళు అనేవి వేస్తూ ఉంటారు. ఇంకా నీళ్లు సరిగా రాని పొలాలకు వచ్చేసి మనకి శనగ, అలాగే మొక్కజొన్న అవి వేస్తారనమాట. చూస్తున్నారు కదా, ఇది రెండో కారు అనమాట. ఇప్పుడు నాట్లు వేస్తూ ఉన్నారు. ఫస్ట్ సారి అయిపోయి ఉంటుంది, ఇది వచ్చేసి సెకండ్ టైం అనమాట. సో ఇక్కడైతే నాట్లు రెండోసారి వేస్తారనమాట. దీనిలో వచ్చేసి మీరు ఆల్రెడీ అప్పుడు నా ఫస్ట్ బ్లాగ్లో చూసే ఉంటారు. మేము అక్కడ పొలం దగ్గర సద్ది తిన్న విషయము అదంతా చూసిన వీడియో అయితే వాళ్ళకి బాగా ఎగ్జాక్ట్లీ గుర్తొస్తుందన్నమాట. ఇది వచ్చేసరికి ఇదంతా మనకి వాటర్ వచ్చి ఫుల్ నిండిపోయిండే, గుర్తుందా మీకు? సో ఆ పొలాలు అనేవి ఇప్పుడు తేలుతాయి అన్నమాట. నీటి మునక పొలాలు అంటారు ఇవి వచ్చేసి. మనకి ఆ అల్లంపూర్ దగ్గర ఉంది కదా, సో ఆ ఏరు మొత్తము మా ఊరి దగ్గరకు వస్తుందన్నమాట. ఇంకా మొత్తం నిండిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనకి ఆ వాటర్ అన్నీ పోయినాయి అన్నమాట. సో ఇప్పుడు అందుకే ఇవి వచ్చేసి ఎండకారు వడ్లు అని అంటారు. ఇప్పుడు నాటు వేస్తారు కదా, మనకి ఎండాకాలం వస్తాయి అన్నమాట ఈ వడ్లు వచ్చేసి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అసలు ఇంత దూరం వచ్చేవాళ్ళం కూడా కాదు అప్పుడు, ఆ ఓన్లీ అక్కడి వరకే ఉండేవాళ్ళం. ఎందుకంటే అప్పుడు ఫుల్ వాటర్ ఉండే కదా, ఇప్పుడు వాటర్ అన్నీ పోయినాయి అన్నమాట. మేము వచ్చిన పర్పస్ ఏంటి అంటే ఇక్కడ ఒక చెట్టు ఉంటుందన్నమాట, రేగిపళ్ళ చెట్టు. ఫుల్ రేగ్గాయలు కాస్తాయి అన్నమాట మనకి పండగ వచ్చేసరికి. ఆ చెట్టు కింద అసలు కూర్చొని మనకి తీసుకోవడానికి కూడా ఇంట్రెస్ట్ ఉండదు అనమాట, అంత బాగా ఫుల్ కాస్తాయి. చూస్తున్నారు కదా, మీకు కనిపిస్తుంది ఒక పెద్ద రేగిపళ్ళ చెట్టు అది. నెక్స్ట్ అక్కడ అక్కడ ఒక పెద్దది ఉంది, ఇంకా రెండు మూడు చిన్న చిన్నవి ఉన్నాయన్నమాట. నేనైతే మీ అందరికీ చూపియాలి మంచిగా వీడియో, ఇంకా చాలా బాగా తీయాలి అది ఇది అని చాలా హోప్స్ పెట్టుకొని పోయినా అనమాట. ఎప్పుడైతే హోప్స్ పెట్టుకొని పోయినానో మొత్తం ప్లాన్ రివర్స్ అయిపోయింది. చూస్తున్నారు కదా, రేగిపళ్ళు అన్నీ పడిపోయాయి అనమాట. ఇది వచ్చేసరికి చిన్న చెట్టు దగ్గరికి వచ్చినాము. ఏమైందంటే ఆల్రెడీ ఒక కాపు అయిపోయింది, రెండోసారికి అది పూత పెడుతూ ఉందన్నమాట. ఆల్రెడీ రేగిపళ్ళన్నీ మాగి చెట్టు ఉడిగిపోయిందనమాట. నెక్స్ట్ ఇంకొకసారి రెండో పూత పెడుతూ ఉంది. సో ప్లాన్ మొత్తం అప్సెట్ అయిపోయిందనమాట. నేనైతే ఇంకా చాలా హోప్స్ పెట్టుకొని మీ అందరికీ వీడియోలో రేగిపళ్ళు ఎన్ని ఉన్నాయా అని చూపించాలనుకున్నా, బట్ ఇప్పుడే పూత దశ స్టార్ట్ అయింది కాబట్టి మనకి ఇంకా టైం పట్టిద్ది. ఒక టూ మంత్స్ అయితే మళ్ళీ ఫుల్ రేగికాయలు వస్తాయన్నమాట. ఇంకా చేసేది ఏమీ లేక కాసేపు అయితే చెట్టు కింద కూర్చొని ఉన్నాను.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకి రేగి చెట్టు అయితే చూడండి అస్సలు ఫుల్ ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు నేల దగ్గర కూడా చూసినట్టయితే కింద మొత్తం రేగికాయలు పడినాయి, కానీ అన్నీ ఎండిపోయినాయి అన్నమాట. చాలా రోజులు అయింది పడి, సో ఎండిపోయింది. ఇంకా చుట్టుపక్కల ఎలా ఉంటుంది ఏంది అనేది మీకైతే చూపిస్తున్నాను. ఇక్కడంతా మనకి వాటర్ వచ్చిపోతాయి కాబట్టి మొత్తం ఇసుక ఇసుక ఉంటుంది చూడండి. మనకి నీళ్ళు వచ్చిపోతాయి కదా, అంతా ఇసుక ఇసుక ఉంటుంది అనమాట. చూడండి రేగికాయలు ఎన్ని ఉన్నాయో, కానీ తినడానికి మాత్రం ఒక్కటి కూడా పనికిరాదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చేసేది ఏమీ లేక కాసేపు అయితే ఇక్కడ కాలువలో ఆడుకుంటూ ఉన్నాం అనమాట. ఆడుకోవడం అంటే ఏం లేదు, వాటర్లో అలా ఇలా తిరగడం అనమాట. చాలా బాగుంటుంది కదా. మేమైతే ఇంకా పొలంకి పోతే ఇంకా అక్కడే ఉండాలి అనిపిస్తుంది. ఇంకా క్యారెట్ తీసుకొని పోతుంటిమి. ఏమంటే జస్ట్ ఇంకా రేపు పండగ ఉంది కదా, ఇంట్లో ఇంకా ఏమైనా పనులు ఉంటాయనేసి క్యారెట్ అయితే ఏం తెచ్చుకోలేదు. రేగిపళ్ళు తీసుకొని పోదామని వచ్చినాం, కానీ కానీ ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోయిందనమాట. ఇంకా చేసేది ఏమీ లేక కాసేపు అయితే పొలంలో తిరుగుతూ ఉన్నానన్నమాట. నెక్స్ట్ వచ్చేసి చూడండి, నేనైతే రేగికాయలు ఎన్ని వస్తాయో అమ్మ కవర్ నిండు వస్తాయి అని తెచ్చుకున్నాను, కానీ ఏం రాలేదు. మేము వస్తున్నప్పుడు కూడా దారిలో అందరు అత్త పిన్ని వాళ్ళు ఉంటారు కదా, దండిగా తీసుకొని రండి, మాకు కూడా తీసుకొని రండి, రేపటికి గురుగులలోకి వస్తాయి అది ఇది అన్నారనమాట. చూస్తే ఆడ కవర్లో ఒక పిరికెడు రేగ్గాయలు కూడా లేవన్నమాట. ఫుల్ నవ్వు వచ్చేసింది. నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే చాలా పెద్దగా ఉంటుందన్నమాట కాలువ. దీంట్లో చిన్న ఉన్నప్పుడు దిగి చేపలు పట్టుకొని బాగా ఆడుకునే వాళ్ళము. ఇదంతా మొక్కజొన్న వేసేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే ఏమీ వేయలేదు, అదే చూస్తూ ఉన్నాం అనమాట. ఇప్పుడు ఆ కాలువలోకి దిగాలంటే భయం వేస్తుంది, పెద్దగా ఉందనేసి. అప్పుడు చిన్న ఉన్నప్పుడైతే చాలా బాగా ఆడుకున్నాం అనమాట. ఒకసారి వచ్చి చిన్న చిన్న చేపలు చాలా ఉంటాయి తెలుసా ఇట్లాంటి కాలువలలో అయితే. మాకు ఫిషెస్ చాలా బాగా దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి అమ్మతో నేను బంగి అని చెప్పాను కదా, అంటే చేపల్ని కాల్చి ఒకటి కర్రీ ఉంటుంది అనేసి ఆ వీడియో కూడా తీశాను, త్వరలోనే అప్లోడ్ చేస్తాను. సో ముందైతే ఈ బ్లాగ్ని మీరు చూసేయండి. చూస్తున్నారు కదా, మొత్తం గ్రీనరీ అన్నమాట, అంత బాగుంటుంది పొలంలో. నెక్స్ట్ వచ్చేసి ఇంటికి వచ్చేసరికి చూడండి, మా అమ్మ అయితే సున్నం పెడుతుందన్నమాట. మాది పెయింటింగ్ ఇల్లే, కానీ వీళ్ళు ఏంటంటే ఇంకా పండగ వస్తే చాలు అందరు సున్నం పెడుతుంటారు. సో ఎంత పెయింటింగ్ ఇల్లు అయినా దాన్ని సున్నంతో మార్చేస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నైట్ అయిపోయిందనమాట. ఇంకా బయట సున్నం పెట్టి అంతా అలికేసింది. ఆ తర్వాత నేను ఎప్పుడు నేనే చేసేదాన్ని గురుగులు, బట్ ఈరోజు ఇంకా పొలంకి వెళ్ళేసి వచ్చినాం కదా, ఆడనే టైం అంతా వేస్ట్ అయిపోయింది. చాలా దూరం అనమాట, చిన్నగా నడుచుకుంటూ వెళ్ళాము. సో అమ్మ అయితే ఇలా గురుగులు చేసి బొట్లు అనేవి పెడుతూ ఉందన్నమాట. ఆ మధ్యలో ఉంటుంది కదా, అక్కడ మనం నవధాన్యాలు అలాగే రేగిపళ్ళు కూడా పోస్తాము.
అవి మనకి ఇంటికి గడపకి అవతల యువతల, నెక్స్ట్ వచ్చేసి ముగ్గు మధ్యలో పెడతాం కదా. మాకైతే చాలా నాలుగు గడపలు ఉన్నాయన్నమాట. మూడిటికైతే మెయిన్గా పెట్టేస్తాము. సో అమ్మ అయితే ఇలా పెడుతుంది. మనము దాంట్లో నవధాన్యాలు రేగిపళ్ళు వేసిన తర్వాత కూడా ఇట్లా పైన మూతలా ఉంటుందన్నమాట. ఆ మూతని తప్పకుండా మోయాలి. ఇంకా ఇక్కడి సాంప్రదాయాలు కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చూడండి నైట్ అయింది కదా, అందరూ ముగ్గులు వేస్తూ ఉన్నామన్నమాట. సో ఇక్కడైతే కాంపౌండ్ సైడ్ అనమాట ఇది వచ్చేసి. సో అందుకే కొంచెం చిన్నగా వేసాను. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. సో ఇక్కడైతే పెద్ద ముగ్గు వేస్తాను అనమాట. దీంతో పోలిస్తే అది కొంచెం చిన్నగా ఉంటుంది. మరి చిన్నగా అంటే ఏం చిన్నగా కాదు, జస్ట్ నార్మల్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, నైట్ టైమ్స్ అయితే ఫుల్ హడావిడి ఉంటుంది అనమాట. సందులో అందరు మేల్కుంటారు, ట్వెల్వ్ వన్ కూడా అవుతుంది. అందరు ముగ్గులు వేస్తూ ఉంటాము. ఆ కుక్కలు చూస్తే తిరుగుతూనే ఉంటాయి అన్నమాట, ఎవరి ముగ్గుని చెడిపేయాలా అనేసి. ఫైనలీ నా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఏదో వచ్చినట్టు ఇలా సింపుల్గా అయితే ముగ్గు వేసేసాను అనమాట. ఇంకా చాలా పెద్దగా వేస్తుంటే ఏమో మరి ఈసారి ఇంట్రెస్ట్ రాలేదు. సో నార్మల్గా ముగ్గునైతే కంప్లీట్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం తప్పకుండా like, share and subscribe to RupaNaidu life styles.